ఈరోజు రాజాంగ డాక్టర్ అంబేద్కర్ నూట నాలుగు ఉత్సవాలు ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు విష్ణు ఆధ్వర్యంలో అందరి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు కమిటీ సభ్యుల ఈరోజు మన బడు బలైన అంటారు మన ఈరోజు ఉన్నామంటే దేశం వల్ల ఈరోజు మనం ఉన్నాము. ప్రతి ఒక్కరు రాజకీయ అన్ని విధాల రాజకీయాలలో కానీ వ్యాపారంలో కానీ అన్ని విధాలలో కూడా అందరూ అందరూ అని చెప్పి ఈరోజు కాబట్టి మన దేశాల్లో కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ కమిటీ సభ్యులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరున్న మన రాజపీఠిక అంటే రాజ్యాంగంలో ఒకసారి రాజ్యాంగ పీఠిక చదివి చదువుదామని చెప్పి కోరుకుంటూ భారత రాజ్యాంగ పీఠిక భారతమేమో భారత ఓ సార్వభౌమ సామాజిక మరియు ఈ దేశ ప్రజ పౌరులందరి రాజకీయంగా ఆర్థిక రంగాలలో ఆలోచన విశ్వాసం మరియు ఆరాధనలో స్వేచ్ఛ, అవకాశాలలో మరియు హోదాలలో సమానత్వం మరియు వ్యక్తి గౌరవం, దేశం యొక్క ఐక్యత మరియు హోదాలలో సమగ్రతను నిర్ధారిస్తూ ఈ దేశ ప్రజలందరిలో సోదర భావాన్ని పెంపొందించడానికి నిశ్చయించుకున్నాము. పంతొమ్మిది వందల తొంభై నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన రాజ్యాంగ సభలో ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి చట్టం చేసి మన భారతీయులందరికీ అంకితం చేస్తున్నాం. భారత్ మాతాకి జై భీమ్, జై భీమ్.